భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం రావికంపాడు గ్రామంలో ఉమ్మడి శ్రీను అనే రైతు తన మిరప తోటకు మందు కొట్టేందుకు డ్రమ్ములతో నీళ్లు పట్టారు. ఆ డ్రమ్ముల్లో గుర్తు తెలియని వ్యక్తులు గడ్డి మందును కలపగా రైతు తర్వాతి రోజు మిరప తోటకు మందు కొట్టేందుకు తను తెచ్చుకున్న మందును డ్రమ్ముల్లో కలిపి 3 ఎకరాల మిరప తోటకు పిచికారీ చేశాడు. మిరపతోట ఎండిపోవడం చూసి ఆ రైతు కన్నీరు పెట్టుకున్నాడు. సుమారు 7 లక్షల రూపాయల నష్టపోయామని, మాకు న్యాయం చేయాలంటూ అలాగే ప్రభుత్వం కూడా ఆదుకోవాలని కోరారు.
ఎట్లా అంటే మరి ఏం చేస్తా, మన దత్తి వచ్చిందా చేయటం అంటే ఎవడు చేస్తారు? వాడు ఏమన్నా గులికానికి ఏమైనా ఏ నా కొడుకైనా పంట చేలు చేయటం కరెక్టా?
కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం రావికంపాడు గ్రామం. మేము 3 ఎకరాల మిర్చి తోట వేసాము. మందు కొడదామనేసి 3ంటికి నీళ్లు పట్టాము. వర్షం వచ్చింది. అందు కారణంగా ఆ రోజు కొట్టుకోకుండా తెల్లారుజామున వచ్చేసి 9ంటికి కొట్టాము. అది ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మన నీళ్లు పట్టిన రమ్ములో గడ్డి మందు కలిపారు. ఇగో చూడండి, మన తోట వచ్చేసి ఎండిపోయింది. ఇప్పటివరకు ప్రస్తుతానికి 15 లక్షల వరకు పెట్టుబడి అయింది మనకి. మీరు ఈ విధంగా కొంచెం కౌలు రైతులు మేము ఏదో విధంగా సహాయం చేసి చేయగలరని కోరుతున్నాం.